अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కిక్ కొట్టు. కిక్ కొట్టు. కిక్ కొట్టు. కొట్టు. అట్లా పైకి పో. పైకి పో. కొట్టు. ఏయ్.
వందే మాతరం. శుభ్రద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
నేను బాలరాజ్ మాస్టర్, షాద్నగర్ కుంగ్ఫు మాస్టర్. అయితే మన షాద్నగర్ పట్టణంలో 25 ఇయర్స్ నుంచి కుంగ్ఫు శిక్షణ ట్రైనింగ్ ఇస్తున్నాము. అయితే ఇప్పుడు షాద్నగర్లో ఒక 10 స్కూళ్ళల్లో మన స్టూడెంట్స్ మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్నారు. అయితే మన ఈ నెల 5 తారీఖున షాద్నగర్లో జరిగిన జాతీయ స్థాయి కుంగ్ఫు కరాటే ఛాంపియన్షిప్లో మన షాద్నగర్ ఇష్టమరి స్కూల్కి సంబంధించిన విద్యార్థి మన హర్షిని స్పారింగ్లో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. స్పారింగ్ అంటే ఫైట్ అనమాట. కాబట్టి ఈరోజు మన స్కూల్లో మన ప్రిన్సిపల్ సార్ చేతుకుండా హర్షినికి సర్టిఫికేట్ మెడల్ అందజేద్దాము. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఇక చదువుతో పాటు మార్షల్ ఆర్ట్స్ కూడా ఇంపార్టెంట్, తెలుసు కదా? మార్షల్ ఆర్ట్స్ అంటే ఏంది? మన హెల్త్ మంచిగా, ఫిజికల్ ఫిట్నెస్ కోసం. 2020లో కరోనా వచ్చి దాదాపు కొన్ని లక్షల మంది చనిపోయారు తెలుసా? దానికి కారణం ఎవరు? వాళ్ళు ఎవరు చేసుకున్నారు అంతా. ఏంది? పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయకపోవడము, ఉదయం వర్క్ చేసుకొని వచ్చి సాయంకాలం ఇంట్లో కూర్చోవడం, వ్యాయామం చేయకపోవడం. ఇప్పుడు బయట మన హమాలి పని చేసే వాళ్ళు దంచిలా అక్కడిక్కడ బయట రోడ్ల మీద ఉన్న వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఎవరు చనిపోలేరు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేచి ఏదో మోటి కష్టం చేస్తారు కాబట్టి వాళ్ళు గట్టిగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి వైరస్ మనం దూరం ఉండాలంటే ప్రతిరోజు ఒక 30 మినిట్స్ మీరు, పేరెంట్స్ అందరూ తప్పకుండా వ్యాయామాలు చేయాలి. ఇప్పుడు కరోనా వైరస్ అయిపోలేదు, నెక్స్ట్ ఇంకోటి వస్తుంది. ఆల్రెడీ చైనాలో వచ్చింది, ఇప్పుడు కూడా మన భారతదేశానికి మెల్లగా వ్యాపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ ప్రతిరోజు ఒక 30 మినిట్స్ వ్యాయామాలు ఖచ్చితంగా చేయాలి. మీ పేరెంట్స్ కూడా చెప్పండి ఈ విషయాన్ని. ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ ఆడపిల్లలు నేర్చుకోవాలి. నేటి సమాజంలో అమ్మాయి ఒంటరిగా తిరగాలంటే కూడా చాలా కష్టం ఉంది. చిన్న అమ్మాయి నుంచి ముసలాళ్ళ వరకు కూడా ప్రాబ్లం ఉంది, అవునా కదా? మీరు ఫోన్లు చూస్తున్నారా? టీవీ చూస్తున్నారు కదా? కాబట్టి మార్షల్ ఆర్ట్స్ ముఖ్యంగా ఆడపిల్లలకి ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని మీరు కూడా ఒక 10 మందికి నేర్పించేటట్టుగా తయారు కావాలి. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రిన్సిపల్ సార్ గారికి thank you.